హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మేమైతే జాతరకి వెళ్ళి ఉంటే ఆ వీడియోని అయితే షేర్ చేస్తున్నా పౌర్ణమి రోజు. సో ఇక్కడనైతే నల్గొండ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఫుల్ రష్ ఉన్నది, ఇంకా ఫేమస్, చుట్టుపక్కల అందరూ అయితే ఇక్కడికి వస్తుంటారు. స్పెషల్గా పూజలు, రథం తిరుగుడు అట్లా అయితే అన్ని పూజలు అయితే చేస్తూ ఉంటారు. సో మేమైతే స్కూల్ నుండి వచ్చిన తర్వాత సాయంత్రం రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళినుంటే మీ కొబ్బరికాయనైతే కొట్టి దర్శనం అయితే చేసుకొని వచ్చినాము. ఇంకా అక్కడ ఈ జాతర అన్నాక మామూలుగా ఉంటుందా, ఎంజాయ్ చేయడానికైతే జాతరకి వెళ్తాం కదా. సో పిల్లలైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ అయితే చేసిర్రు. ట్రైను, జాయింట్ వీల్స్, ఇంకా డైనోసార్ అట్లాంటివి అన్నీ ఉన్నాయి. వాటినైతే షేర్ చేస్తున్నా. వీడియోను లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ వెళ్ళి విజిట్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేసిర్రు. ఇంకా ఈ నల్గొండ జాతరలోనైతే ఎగ్జిబిషన్స్ అన్ని రకాలుగానైతే ఉంటాయి. ఇంకా షాపింగ్ చేసుకోవడానికి డిఫరెంట్ టైప్స్ అయిన బ్యాంగిల్స్ చాలా మట్టుకైతే అందరికీ నచ్చుతుంది. పిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ నచ్చుతుంది. తప్పకుండా వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట. సో ఇదైతే ఈ నల్గొండ జాతరలోనైతే ఎంజాయ్ చేయడానికి పిల్లలకు, పెద్దవాళ్ళకు ఎంజాయ్ చేయడానికైతే రకరకాల ఇట్లాంటివి ఉన్నాయి. మనము ఎట్లాంటిది కావాలనుకున్నా 100 రూపీస్ పర్ హెడ్కి అన్నట్టు టికెట్ ఉంది. ఇంకా దాంతోపాటు పర్చేసింగ్ చేయడానికి జ్యువెలరీసు, డిఫరెంట్ టైప్స్ అయిన గాజులు రకరకాలైతే ఉన్నాయి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.
ఏడండి.